మహిళల విషయంలో జగన్ సజ్జల కొమ్మినేని తీరుపై ఎమ్మెల్యే సోమిరెడ్డి ఫైర్ అయ్యారు అమరావతి మహిళలను ఉద్దేశించి వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గం అని సోమిరెడ్డి అన్నారు వైసీపీ నాయకుల తీరు చాలా సహించరాని విషయమని సమాజంలో చేయకూడని తప్పులు చేశారని ఆయన ఆరోపించారు హీనంగా అమరావతిలో ఉండే ఆడబిడ్డల గురించి ఆ పార్టీగా ఈ పార్టీ కాదు అక్క చెల్లెల గురించి నువ్వు ఏం ఏం చేస్తున్నావు నువ్వు తీవ్రంగా అతన్ని అక్కడికక్కడ ఆ స్టూడియో ఎంతమంది సిబ్బంది ఉన్నారు తన్ని బయటేసి చొక్క బటకం బయటేసి పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి ఉండాలి నీ ప్రెస్ అకామడీ అకాడమీ ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం బలిసిందా కొవ్వు నీకు నువ్వు అక్కడ జర్నలిస్ట్వి అతను మాట్లాడిన తర్వాత చంపం మీద చళ్ళు మనిపించి చొక్క బటకం బయట పంపించబడ నువ్వు వ్యంగ్యంగా కిండల్గా నవ్వుతావా నువ్వు సరే అయిపోయింది ఈరోజు కేసు పెట్టింది కొమ్మినేని అరెస్ట్ చేశారు అరెస్ట్ చెయ్యాలా ఏం మాట్లాడతావు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం మాట్లాడతావు కొమ్మినది కరెక్టు గవర్నమెంట్ తప్పంటావా నీకు అక్క చెల్లెళ్ళు ఓట్లు నీ వేయలేదా నువ్వు ఎట్టు ముఖ్యమంత్రి అయినా ఈరోజు ఫార్టీ పర్సెంట్ నీకు ఎట్టు వచ్చింది అమరావతిలో ఆడపడుచు అనే అమ్మాయి ఒక్క ఓటు కూడా నీకు వేయలేదా అటు అతను సజ్జలో ఏం మాట్లాడతాడు సంకర జాతి అంటాడా చెట్టి కొవ్వేంది రాజకీయాలు పక్కన పెట్టేస్తాం రాజకీయాలు పక్కన పెడతాం ఒక తల్లులు చెల్లెళ్ళ గురించి ఇంత హీనంగా మాట్లాడితే మళ్ళీ సజ్జల ఆయన ఒక అడ్వైజర్ క్యాబినెట్ ర్యాంక్ ఈయన ఒక కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మినేని నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో మీరు ఎట్లా